ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ధనత్రయోదశి అలాగే దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది అడిగారు, గురువుగారు ఈరోజు పండగ రెండు రోజులు రావడం జరిగింది కదా, ఆ టైమింగ్స్ చెప్పండి, అలాగే దీపావళి సమయంలో మేము ఏం చేయాలో మాకు పూర్తి వివరంగా చెప్పండి, ఎక్కడ ఉంది, వివరణ ఏంటి అని చాలామంది అడిగారు. మనం చాలా వరకు చిన్న చిన్న ఉపాయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు మాత్రం మనం దీపావళి గురించి పూర్తి వివరాత్మకంగా చెప్తాను. సమయము, సందర్భము, ఎక్కడి నుండి ఎక్కడి దాకా చేయాలి, ఎలా చేయాలో కూడా మీకు వివరిస్తాను. మనకి శాస్త్రంలో ఉన్న వర్ణన మాత్రమే మీకు చెప్తాను. అంటే మనం మామూలుగా ఎలా చేయాలి అలా చేయాలని కాకుండా ఎగ్జాక్ట్లీ ఎలా ఉందో మీరు ఆ విధంగా ప్రయత్నం చేయడానికి ట్రై చేయండి. ఇది కొంచెం లెంతీ వీడియోగానే ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ చేయవచ్చు. Nine double four zero five nine three six double five నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే తాంత్రిక వస్తువులు కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ధనత్రయోదశి ఈరోజు నడుస్తున్న సమయం ఇరవై తొమ్మిది అక్టోబర్. ఇది స్టార్ట్ అయిన టైం ఏంటంటే ఈరోజు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాలకి మొదలైంది. ఎండ్ టైం అనేది అంటే పూర్తయ్యే సమయం ఒంటి గంట పదహారు నిమిషాలు. అంటే ఇది ఎండ్ అయ్యే టైం. ఇది స్టార్ట్ అయ్యింది పది గంటల ముప్పై రెండు నిమిషాలకి అక్టోబర్ ఇరవై తొమ్మిది అయితే ఈ తిథి ఎండ్ అయ్యే సమయం వచ్చేసి ఒకటి పదహారు మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం ముప్పై ఒక తారీఖు మధ్యాహ్నం వరకు ఉంది. ఇప్పుడు మీరు చెప్తున్న ఉపాయాలన్నీ కూడా ఈ సమయంలో చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఏదైతే ధన త్రయోదశి చేయవలసిన పరిహారాలు ఎప్పుడు చేయమని చెప్పామో అవన్నీ కూడా ఈ సమయంలో చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఇప్పుడు నరక చతుర్దశి ఇప్పుడు మనకి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఒకటి పదహారు పిఎం అంటే మధ్యాహ్నం ముప్పై ఒక తారీఖు మధ్యాహ్నం మొదలయ్యి తర్వాత ముప్పై ఒకటో తారీఖు మూడు గంటల యాభై మూడు నిమిషాల మధ్యాహ్నం వరకు ఈ నరక చతుర్దశి ఉంది. అది కూడా గుర్తుంచుకోండి. ఆ సమయంలో మనం చేయవలసిన ఉపాయాలు చేసుకోవాలి. ఇప్పుడు అలాగే లక్ష్మీ పూజ ఎప్పుడు చేయాలి?
లక్ష్మీ పూజ వచ్చేసి అంటే అమావాస్య తిథి ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు ఈ సమయం వచ్చేసి మూడు గంటల యాభై మూడు నిమిషాలు ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు మొదలవుతుంది. అలాగే అమావాస్య ఎప్పుడు ఎండ్ అవుతుంది? ఆరు గంటల పదిహేడు నిమిషాలు, అంటే కరెక్ట్గా నవంబరు ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ సమయం అమావాస్య తిథి ఉంది. ఈ సమయంలో మనం అమావాస్య నాడు చేయవలసిన పూజా విధానం చేసుకోవాలి. ఇప్పుడు ఇవి నీకు ఎందుకు చెప్పానంటే చాలామంది కన్ఫ్యూజన్, అంటే రెండు రోజులు రెండు రోజులు రావడం అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి సూర్యోదయము సూర్యాస్తమయ సమయంతోనే మనం మనం లెక్క పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి ఈ మూడు సమయాల్లో ఉన్న శక్తిని మనం ఎలా పొందాలనేది మీకు శాస్త్రంలో ఉన్న విషయాన్ని పూర్తిగా చెప్తాను. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ముఖ్యంగా అంటే చాలామంది ఏంటంటే గురువుగారు చెప్తున్నారు బాగానే ఉంది, ఎలా చేయాలి ఏంటని చిన్న చిన్న ఉపాయాలు చెప్పారు, స్నానాది కార్యక్రమాలు ఎలా చేయాలి, శాస్త్రంలో ఎక్కడైనా వర్ణన ఉందా అంటే మీకు గ్రంథాల రెఫరెన్స్ కూడా చెప్తాను. ఇప్పుడు నరక చతుర్దశి నాడు మనం ఖచ్చితంగా అభ్యంగ స్నానం చేయాలి, తప్పకుండా చేయాలి, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మనం ఈ నరక చతుర్దశి స్నానం అంటే మధ్యలో అంటే నరక క్షయము కొరకు, అంటే ఏదైతే మన మీద నెగిటివ్ ప్రభావాలు ఉన్నాయో అవి పోవడం కోసం ఉత్తరేణి తుమ్మి, అంటే మనం మన వీడియోలో కూడా చెప్పాను, ఉత్తరేణి మొక్క పట్టుకొని తిప్పుకోమని చెప్పాను, అది చేయాలి. అలాగే తుమ్మి చెట్టు, అలాగే తగీరస ఈ కొమ్మలను కూడా, అంటే ఉత్తరేణి వేరుతో పాటు తెచ్చుకోవడం, అలాగే తుమ్మి చెట్టు తెచ్చుకోవడం, తగీరస కొమ్మలను కూడా తెచ్చుకోవడం, తల చుట్టూ తిప్పుకోవడం, యాంటీ క్లాక్ వైజ్ తిప్పుకోవడం, తిప్పుకొని పారేయడం చెప్పాను, అది చేయండి. అలాగే నరక చతుర్దశి నాడు యమతర్పణం అంటే తిలలతో నువ్వులతో యమతర్పణం కూడా చేయాలి. అంటే అర్థం ఏంటంటే యముడు దేవుడుగాను మనం సహజంగా ఏంటంటే దేవతా పాయింట్ ఆఫ్ వ్యూలో యముడిని కూడా మనం దేవతగానే చూడాలి. చాలామంది భయపడుతూ ఉంటారు. యముడు దేవతా తీర్థంగాను పితృపతి కావున తిలలతో తర్పణం చేయాలి శాస్త్రం చెప్తుంది. అంటే దేవతా తీర్థం అంటే మామూలుగా దేవతీర్థం అంటే ఏంటంటే ఈ నాలుగు వేళ్ళు, ఈ నాలుగు వేలు ఉన్నాయి కదా, ఈ నాలుగు వేలు చివర నుంచి మనం తర్పణాలు ఇవ్వాలని దాని అర్థం. చాలామంది తెలియదు. అలాగే ఈ జీవతత్పరత అంటే మామూలుగా తల్లిదండ్రులు ఉన్నవారు, అంటే తల్లి ఉన్నవాళ్ళు, తండ్రి ఉన్న పిల్లలు కూడా యమ భీష్మ తర్పణాలు ఇవ్వాలి.
కానీ ఎవ్వలతో అంటే మామూలు తిలలతో కాకుండా ఎవ్వలను దొరుకుతాయి, ఎవ్వలతో కూడా తర్పణం ఇవ్వవచ్చు ఈ సమయంలో. ఇది ఎక్కడ చెప్పారు? పద్మపురాణంలో దీని గురించి వర్ణన ఉంది. అలాగే మీరు బ్రాహ్మణోత్తములు కనుక్కున్నా సరే వాళ్ళు చెప్తారు ఎలా చేయాలనేది. అక్కడ ఘాట్ మన మామూలుగా ఈ నది ఘాట్ల దగ్గర బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు తర్పణాల గురించి చెప్తారు. అలాగే చతుర్దశి మొదలుపెట్టి మనకి అంటే మనం నరక చతుర్దశి రోజు నుంచి మనం ఈ దోషాలకు సంబంధించిన పరిహారాలు చేస్తూ ఉంటాం. ప్రదోష సమయంలో కూడా దీపారాధన చేయటం, సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దేవాలయాలందు కూడా మనం దీపారాధన చేయాలి. దేవాలయాలందు చేయొచ్చు, మనం మఠంలో ఉన్నవారు మఠాల్లో చేయవచ్చు, అలాగే దేవతా ప్రకారాలు గోపురాల దగ్గర కూడా చేయొచ్చు, అలాగే వీధులు మన మామూలుగా ఏదో దారులు ఉంటే ఆ దారుల పక్కన కూడా చేయొచ్చు, గోశాలలో చేయొచ్చు, అలాగే మనం వస్తువులు తయారు చేసే ప్రదేశాల్లో కూడా వర్క్షాపుల్లో కూడా చేయొచ్చు, అలాగే గుర్రపశాలల్లో కూడా చేయొచ్చు. ఇలాంటి వాటిలో దీపాలు వెలిగించి ప్రదోష సమయంలో పెట్టాలనేది శాస్త్రంలో చెప్తున్న విషయం. మరియు మనం దీపపు కర్రలు ఆ పూర్వకాలంలో చేసేవారు. దీవా దీపాలు కర్రలు పెట్టి, అంటే మామూలుగా మగవాళ్ళందరూ కూడా మహాలయ పక్షంలో పితృదేవతలు కిందకు వచ్చి వాళ్ళు మళ్ళీ పైకి వెళ్ళడానికి ఇలా పట్టుకొని నిలబడుతూ ఉంటారు. పూర్వకాలంలో చేసేవారు. వాటిని దీపపు కర్రలు అంటారు. వాటి చేయడం వల్ల పితృదేవతలకు మళ్ళీ మార్గం చూ అంటే కిందకు వచ్చిన వారు మళ్ళీ మార్గం తీసుకొని పైకి వెళ్తారని అర్థం. అప్పుడు కూడా మనం చాలా వరకు ఏంటంటే ఇవన్నీ మనం చేయడం లేదు, అంటే మనం ఉన్న బిజీ లైఫ్ వల్ల చేయడం లేదు. ఇది కూడా బ్రాహ్మణత్వంలో అడిగితే ఒక శ్లోకం చెప్పి వాళ్ళు కూడా మన దగ్గరుండి చేపిస్తారు. అలాగే ఈ చతుర్థి సమయంలో అంటే నరక చతుర్థి సమయంలో మనం ఉపవాసం ఉండటం కూడా చాలా ఫలప్రదంగా చెప్పవచ్చు. మహాప్ర అంటే మహాఫలప్రదంగా కూడా చెప్తారు. ఇది ఆశ్వయుజ అమావాస్య ఉదయం పూట అభ్యంగ స్నానం చేసి ప్రదోష దీపారాధన చేసి లక్ష్మీ పూజ చేయాలని శాస్త్రంలో ఉంది. అంటే మనం ఈ చతుర్దశి నాడు దీపావళి నాడు కూడా సేమ్ యాస్టీజ్గా చేయవచ్చు. అంటే ఈ రెండు రోజులు కూడా చేయవచ్చు. అంటే మనం ప్రదోష వ్యాప్తి అనేది ఉన్నా లేకున్నా ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా చేయాలి. అలాగే అమావాస్య పూట అర్ధరాత్రి తర్వాత ఇంట్లో ఆడవారు అలక్ష్మిని బయటికి పంపించడం కోసం ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటిని వాకిటిని కూడా దులుపుకోవడం, శుభ్రం చేయడం చేస్తారు చాలా వరకు. అలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకోవడానికి, అలక్ష్మిని బయటికి పంపించడం కోసం ఈ పరిహారం. అంటే ఇంటి శుభ్రత ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడు నరక చతుర్దశి రోజున రాత్రిపూట అలక్ష్మి నివారణ కోసం మనం ఇల్లు వాకిలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీపావళి గురించి ఏం చేయాలో చెప్తాను.
ఆశ్వయుజ అమావాస్య మనం దీపావళి చేసుకుంటాం. ఆ రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి, ఆడవారైనా మగవారే చేసుకోవాలి. అలాగే సాయం సమయంలో అంటే మీకు కరెక్ట్గా సూర్యాస్తమ సమయంలో లక్ష్మీ పూజ చేయాలి. అట్లా చేయటం వల్ల మీ ఇంట్లో అలక్ష్మి తొలగిపోయి మీకు అద్భుతమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. మరి ఇది ఎక్కడ చెప్పారు గురువుగారు అంటే కాలదర్శనం అనే గ్రంథంలో దీని గురించి వివరణ ఉంది. అలాగే దీపావళి నాడు మీరు పగటిపూట భోజనం చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. ఉపవాసం ఉండవచ్చు, పళ్ళు పలహారాలు తీసుకొని ఉపవాసం చేయవచ్చు. అలాగే రెండవది ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. దీపావళి నాడు పగల భోజనం చేయకుండా ఉంటే చాలా మంచిది. అలాగే తెల్లవారకు ముందే తలస్నానం చేసుకోవడం, తలంటి స్నానం చేయటం, అలాగే ఉపవాసం చేసి సాయం సమయంలో లక్ష్మీ పూజ చేసుకోవడం, దీపం పెట్టిన తర్వాత దర్శశార్థం అంటారు. అంటే జరిపిన తర్వాత నైవేద్యం చూపించిన తర్వాత మీరు భోజనం చేయాలి. ఇది ఈ విషయాన్ని ఎక్కడ చెప్పారంటే భవిష్య పురాణంలో చెప్పడం జరిగింది. అలాగే హేమాద్రి గ్రంథంలో కూడా జరిగింది. అంటే హేమాద్రి పురాణంలో కూడా ఈ గ్రంథాల్లో కూడా దీని గురించి వివరణ ఉంది. చాలా వరకు మనం గ్రామీణ ప్రాంతాల్లో పూర్వ మనుషులు అమావాస్య నాడు ప్రదోష సమయంలో పితృదేవతల ప్రీతి కొరకు కూడా ఉల్కా దర్శనం అనే ఒక చిన్న క్రియ చేస్తారు. అది తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నేను ఎలా చేయాలో చెప్తాను. మనం మామూలుగా మైనపు ఒత్తులు, మనం క్యాండిల్స్ ఉంటాయి కదా, క్యాండిల్స్ మీద గుగ్గిలం పొడిని ఇలా జల్లుతూ ఉంటే చట చట అని మనకి మంటలు కనిపిస్తాయి. కాకర పువ్వుతుల మంటలు ఎలా కనిపిస్తాయి అలా కనిపిస్తాయి. వీటిని ఆ రవ్వల్ని ఉల్కలు అంటారు. ఇది దీపావళి ప్రదోషకాలం సాయంత్రం చేయటం వల్ల మీకు ఆ ప్రదోష వేళకు అమావాస్య ఉన్ననాడే దీపావళిని బ్రహ్మపురాణంలో ఉంది. ఇక్కడ మరొకసారి చెప్తాను. అంటే ఈ సమయం సాయంత్రం దీపావళి సమయం అనేది మనం సాయం ప్రదోషకాల సమయం సాయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో దీపావళి తిథి ఉన్నప్పుడే దీపావళి ప్రదోషకాలం అంటారు. అలాంటి సమయం ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ చిన్న క్రియ చేయాలి. అంటే మైనపు ఒత్తి వెలిగించి గుగ్గిలం పొడి చల్లి ఆ రవ్వలను మనం చూడాలి. దీన్ని ప్రదోష వేళ టైంలో చేయాలి. ఇది కూడా బ్రహ్మపురాణంలో దీని గురించి వివరణ ఉంది. అలాగే మనకి కొన్ని ప్రదేశాల్లో అమావాస్య నాడు అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంట్లో ఉన్న ఆడవారు కొంతమంది చేటల మీద సౌండ్ చేస్తారు. ఇలా చేసేవారు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే డప్పులు కూడా వాయిస్తారు. ఎందుకు అంటే ఆ సౌండ్ ద్వారా ఇంటి నుండి అలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. పారద్రోలే ఆచారం అంటారు. అంటే బయటకు పంపించే ఆచారం అనేది చాలా ప్రాంతాల్లో ఉంది. మరి ఇది ఎక్కడ ఉంది? దీని ప్రూఫ్ ఏంటంటే మదన రత్నం అనే గ్రంథంలోనూ భవిష్య పురాణంలో కూడా దీని గురించి వర్ణన ఉంది. చదివిన వారు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మన పురాణాల్లోనూ గ్రంథాల్లో ఉన్న విషయాలు. తాంత్రిక గ్రంథాల్లో ఉపాయాలు, చిట్కాలు ఉంటాయి. మనం విధి విధానంలో ఈ విషయాలు ఉంటాయి. అలాగే నరక చతుర్దశి నాడు ప్రత్యూష వేళ తిలాతైలంతో అభ్యంగ స్నానం చేయటం అంటే ఖచ్చితంగా మనం సంక్రాంతి పండుగ చేస్తూ ఉంటారు స్నానం. నువ్వుల నూనెతో తల నుండి కాళ్ళ వరకు స్నానం చేయటం అనేది ఖచ్చితంగా చేయాలి. అది కూడా సూర్యోదయానికంటే ముందు, అది గుర్తుంచుకోవాలి. నరక చతుర్దశి నాడు దానివల్ల ఏం జరుగుతుంది లాభం? నరక భయం పోతుంది అని సర్వజ్ఞ నారాయణ గ్రంథంలోనూ చాలా క్లియర్గా రాయడం జరిగింది. అలాగే ఇంకొక గ్రంథం ఏంటంటే పృథ్వీ చంద్రోదయ గ్రంథంలో కూడా దీని గురించి వర్ణన ఉంది. ఇలాంటి పుస్తకాల్లో చాలా వర్ణనలు ఉన్నాయి. దీన్ని మనం చదివినైతే కానీ, అంటే మన పురాణ గ్రంథాల్లో ఇది చదివితే మనకి అర్థమవుతుంది. మనం ఏంటంటే ఓన్లీ యూట్యూబ్లోను లేకపోతే న్యూస్ పేపర్లో ఉన్న వాటిని మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటూ ఉంటాం. ఇవి చదవండి. సనాతన ధర్మంలో ధర్మాన్ని పాటించడం అంటే మతాన్ని పాటించడం కాదు. మన పెద్దలు ఏం చెప్పారు, జీవన విధానం ఎలా ఉంది, దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలనేదే సనాతన ధర్మం. మతం కాదు. ధర్మం అంటే విధి విధానం. ఇది ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ విధానాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల మీరు ఖచ్చితమైన, అంటే స్నానం చేయటం వల్ల కూడా ఆ నరకయాత్ర నుండి బయటపడతారు అని చెప్పటం. అలాగే ఈ దీపావళి సమయంలో మీకు ఎవరికైనా గుడ్లగూబ కనిపించిందా మీకు లక్ష్మీయోగం కలిగినట్టే. మిగతా సమయాల్లో ఇంటి మీద వాలింది అమ్మో చనిపోతామని భయం ఉంటుంది. కానీ ఈ సమయంలో ఎవరింటి మీద వాలినా వాడికి లక్ష్మి వచ్చి కూర్చున్నట్టే అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి వాహనమే గుడ్లగూబ. మీరు ఎవరైనా సరే నేను చెప్పిన సమయం వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. చాలా ఉపాయాలు చెప్పాను. ఆ లింకులన్నీ దీపావళి సంబంధించినవి గత సంవత్సరాలు అంతకుముందు సంవత్సరాలు చేసిన లింకులు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిల్లో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నం చేయండి. మీ అందరికీ మరొకసారి ఈ నరక చతుర్దశి సమయము, దీపావళి, ఈ త్రయోదశి, ఈ మూడు రోజులు కూడా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి ఏదైనా చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. ఇది విధి విధానం శాస్త్రంలో ఉన్నదని మీకు చెప్పాను. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మవారి యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఖచ్చితంగా మీ అందరికీ ఆయుష్, ఆరోగ్యము, భోగభాగ్యాలు కలగాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.